Welcome to our channel. రెండు నెలలు ఓపిక పడితే చాలు, ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. మన జ్యోతిష్యం మన ఆర్థిక పరిస్థితులను ప్రభావితం చేస్తుందని పండితులు చెప్తారు. ప్రస్తుతం గ్రహ గోచారం ప్రకారం కొన్ని రాశుల వారికి అప్పుల బాధ తీరుతుందని చెప్తూ ఉన్నారు. ప్రస్తుత గ్రహ గోచారం కొన్ని రాశుల వారికి డబ్బు సంబంధిత ఇబ్బందులు క్రమంగా తగ్గే కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం గ్రహ సంచారం కొన్ని రాశుల వారికి డబ్బు సంబంధిత ఇబ్బందులు క్రమంగా తగ్గే సూచనలు ఉన్నాయి. తన స్థానాన్ని ప్రభావితం చేసే గ్రహాలు అనుగుణంగా ఉండటంతో ఆదాయ ప్రవాహం మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మేషం, వృషభం, కర్కాటకం, తులా, మకరం, మీనరాశుల వారికి ఈ కాలం లాభదాయకంగా ఉంటుంది. మార్చి నుంచి జూన్ మధ్యలో కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పెండింగ్లో ఉన్న డబ్బులు చేతికి రావడం జరుగుతుంది. దీర్ఘకాలికంగా వేధిస్తున్న ఆర్థిక సమస్యలు చాలా వరకు కూడా తొలగిపోతాయి. మేషరాశి వారికి మెరుగైన ఆర్థిక పరిస్థితి రాబోతుంది. మేషరాశి వారి ధనస్థానాన్ని ప్రభావితం చేసే శుక్రుడు అనుకూలంగా ఉండటంతో ఆర్థిక పరిస్థితి ఆర్థికంగా మెరుగ్గా మెరుగుపడుతుంది. గురువు సహకారం పెరుగుతున్న కారణంగా తక్కువ ప్రయత్నంతోనే మంచి లాభాలు వస్తాయి. షేర్లు, పెట్టుబడులు, వాణిజ్య లావాదేవీలు కలిసి వస్తాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. వృషభ రాశి వారికి బుధుడి అనుకూల సంచారం వలన అద్భుతంగా ఉంటుంది. వృత్తి రంగంలో ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు జీతభత్యాలు పెరుగుతాయి. వ్యాపార రంగంలో లాభాలు అంచనాలకు మించి పొందే అవకాశం ఉంది. ధనయోగాలు ఒకటి కంటే ఎక్కువసార్లు అనుభవించే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. డబ్బు సమస్యలు క్రమంగా తగ్గుతాయి. ఆదాయం అనేక మార్గాల్లో పెరుగుతుంది. పెట్టిన ప్రతి ప్రయత్నం కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. బాకీలు వసూలవుతాయి. పెట్టుబడుల నుంచి లాభాలు వస్తాయి. ఈ కాలంలో తీసుకునే ఆర్థిక నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి వారికి కూడా శుక్రుడు బలమైన ప్రభావం కొనసాగిస్తుంది. ఆర్థిక సమస్యలు పెద్దగా తలెత్తే పరిస్థితి కనిపించట్లేదు. గురువు సహకారం వల్ల అదృష్టం బాగా కలిసి వస్తుంది. వృత్తి రంగంలో పాటు ప్రభుత్వ సంబంధిత ప్రయోజనాలు కూడా లభ్యు లభించే అవకాశం ఉంది. అవసరమైన వారికి సహాయం చేసే అవకాశాలు ఉన్నాయి. మకర రాశి వారికి శని సంచారం ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఇస్తుంది. అప్పులు, రుణాలు ఏప్రిల్ లోపు క్రమంగా తగ్గుతాయి. ఆదాయం పెంచే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్న వారికి జీతం పెరుగుతుంది. వ్యాపార లావాదేవీలు అద్భుతంగా ఉంటాయి. అంచనాలు మించి లాభాలు పొందుతారు. ఆస్తి సంబంధిత వివాదాలు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీనరాశి వారికి వచ్చే మూడు నెలల ఆర్థికంగా చాలా కీలకంగా ఉంటుంది. ధనస్థానాన్ని ప్రభావితం చేసే గ్రహాలు అనుకూలంగా ఉండటంతో అకస్మాత్తుగా డబ్బు చేతికి అందుతుంది. వృత్తి రంగంలో ఆదాయం పెరుగుతుంది. వ్యాపార లాభాలు ఊహించిన దానికంటే ఎక్కువగా ఉంటాయి. ఆస్తి లావాదేవీలు సంపద వృద్ధి చెందుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.